భారతీయ సాంప్రదాయంలో పెళ్లి సమయంలో మామ తనకంటే ఎంతో చిన్నవాడైన అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తల మీద, తన భార్య తల మీద చల్లుకోవటం తెలిసిందే. ఇది వేదాల్లో కూడా కనిపించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఇక్కడ రహస్యం ఉంది. సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీ మహాలక్ష్మీ స్వరూపి శ్రీ కన్యమాం అనేది వివాహ మంత్రం. వివాహమైన రోజున ఈ వరుడు పేరుకి ఎవరైనా, వయసు ఎంతైనా అతడు లక్ష్మీనారాయణ స్వరూపుడే. శ్రీహరి పాదాల నుంచి గంగ పుట్టింది కనుక ఇతడి పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారు. వరుడు పాదాల నుంచి గంగ రాదు కనుక పాదాలను కడిగి తల మీద చల్లుకోవడం ఆనవాయితీగా మారింది. అలాగే వివాహమైన రోజున పెళ్లి కూతురు మహాలక్ష్మి స్వరూపిణియే. అందుకే ఆమెని చక్కగా అలంకరిస్తారు. ఆమె ఎందరి మధ్యలో ఉన్నా పెళ్లి కూతురు ఎవరని అడిగే అవసరం రాకూడదనే ఆ ముస్తాబు చేస్తారు. శాస్త్రం చెప్పిన ప్రకారం పెళ్లికి పిలవకపోయినా వెళ్ళాలని, అందులో శ్రీ లక్ష్మీనారాయణను దర్శించిన పుణ్యం వస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే పెళ్లి జరిగే సమయంలో పెళ్లి కూతురుని వెదురు బుట్టలోనే కూర్చోబెట్టి ఎందుకు తీసుకొస్తారో ఇక్కడ తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయబద్ధంగా చేసుకునే వివాహంలో కొందరు వధువుని వెదురు బుట్టలో కూర్చోబెట్టి పెళ్లి మండపానికి తీసుకురావడం మనం చూస్తూనే ఉంటాం. అందులోనూ మేనమామ చేతుల మీదుగా పెళ్లి కూతురుని మండపానికి తీసుకువస్తారు. ఇలా తీసుకురావడం వెనుక ఉన్న నమ్మకం ఏంటంటే, భర్తకి కుటుంబానికి అదృష్టం రావాలనే ఉద్దేశంతోనే పెళ్లి మండపానికి వధువుని వెదురు బుట్టలో తీసుకువెళ్తారు. ఇది కేవలం బుట్ట మాత్రమే కాదు, పద్మానికి సంకేతకమని పెద్దలు చెప్తారు. అత్తవారింటికి కోడలిగా మాత్రమే కాకుండా లక్ష్మీదేవిగా వెళ్ళిన వేళ వాళ్ళకి అన్ని విధాలుగా కలిసి రావాలని ఇలా వెదురు బుట్టలో కూర్చోబెట్టి తీసుకువెళ్తారట. భార్య వల్ల భర్తకి సంతానం, సకల సంపదలు కలగాలనే ఉద్దేశంతో వధువుని బుట్టలో పెళ్లి మండపానికి తీసుకువస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ వివాహ సాంప్రదాయాల్లో జీలకర్ర బెల్లం పెట్టడం ఒక ముఖ్యమైన ఘట్టం. వధూవరులు ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటే పెళ్ళైనట్లే అని భావన. వీటిని ఎందుకు పెడతారంటే, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు వధూవరులు ఒకరి కళల్లోకి ఒకరు చూసుకుంటే ఒక శుభముహూర్తాన్ని వారి మధ్య ఒక ప్రేమానురాగాలతో ఒక బంధం ఏర్పడినట్టే అని, ఆ క్షణం నుండి మనం వేరువేరు కాదు ఒక్కటే అని భావించి కష్టంలోనూ సుఖంలోనూ నీకు తోడుగా ఉంటానని ఒకరి కళ్ళల్లో ఒకళ్ళు చూసుకుంటూ ఆ శుభముహూర్తాన్ని ప్రమాణం చేసుకుంటారు. అదేవిధంగా ఆ ప్రమాణంతో వారి మధ్య ప్రేమ విపరీతంగా పెరుగుతుందని చెబుతారు.
వీటిని ఆ పెళ్లి మండపంలోను నూరి వారి తల మీద పెడతారు. జీలకర్ర బెల్లం రెండు వేరువేరు పదార్థాలు అయినప్పటికీ ఇవి రెండు కలిసిపోయి ఉంటాయి. అలాగే వధూవరులు కూడా వేరువేరు మనస్తత్వాలు అయినా జీలకర్ర బెల్లంలాగా వాళ్ళు బంధం బలంగా ఉండాలని తలపై జీలకర్ర బెల్లం పెడతారు. ఎలాంటి సమస్య వచ్చినా భార్యాభర్తలు ఇద్దరూ జీలకర్ర బెల్లంలాగా కలిసిపోయి పరిష్కరించుకుంటారని పెద్దల సాక్షిగా వేదమంత్రాల మధ్యన వధూవరులతో ఒకరి తల మీద ఒకరికి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఆడపడుచు చేత పెళ్లి కొడుకును చేయించేదెందుకు? ఆడపిల్ల పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళగానే తన పుట్టింటితో అనుబంధము పోయాయని, దూరమయ్యాయని బాధపడుతూ ఉంటుంది. అలాంటిది ఏమీ లేదు, ఈ ఇంటిలో నీకు హక్కు అలానే ఉందని చెప్పి వివాహ సమయంలో తోడబుట్టిన వాడిని పెళ్లి కొడుకు చేయించడం దగ్గర నుంచి ఆమెకు లాంఛనాలు ఇప్పించడం వరకు తన ఇంటి పిల్లగా ప్రాధాన్యత కల్పిస్తారు. అలాగే తాము పోయిన తర్వాత ఆడపిల్లను మగపిల్లలు పట్టించుకోరేమో అని ముందు నుంచే ప్రతి శుభకార్యానికి ఆడపిల్ల తప్పనిసరి అని, ఆమె చేతుల మీదుగానే ఏ శుభకార్యమైనా సరే ప్రారంభించాలని చెప్పటమే దీని ఉద్దేశం.